వి న్యూస్ కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ పిసిసి చీఫ్ వైఎస్ షర్మిలపై ఓ న్యూస్ డెబిట్ అనుచితంగా వ్యాఖ్యలు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు షేక్ నాగూర్ బాషా మరియు సీనియర్ నాయకులు డిమాండ్ చేశారు. వైఎస్ షర్మిలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన పంచ్ ప్రభాకర్, విజయ సాధువులపై చర్యలు తీసుకోవాలని కోరుతూ వినుకొండ సిఐ శోభన్ బాబు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఫిర్యాదు చేశారు. ఓ వర్గానికి కొమ్ము కాస్తూ వ్యక్తిగత స్వలాభం కోసం ఇలా దిగజారి వైఎస్ షర్మిలపై వ్యాఖ్యలు చేయడం మంచి పద్ధతి కాదని హితవు పలికారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల మనోభావాలు దెబ్బతీసేలా వ్యాఖ్యలు చేసిన వారిని చట్ట ప్రకారం శిక్షించాలని, కేసు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు నాగూర్ బాషా, సీనియర్ నాయకులు పఠాన్ కరీముల్లా ఖాన్, బత్తుల శ్రీనివాసరావు, మైనార్టీ నాయకులు ఇర్ఫాన్, కాసు శివారెడ్డి, బాజీ దుర్గా ప్రసాద్, నాగార్జున, బాబు రిహాన్, మస్తాన్ వల్లి, పార్టీ కార్యకర్తలు పాల్గొనడం జరిగిందని తెలియజేశారు.
నిన్న శుక్రవారం రోజున డయల్ టాక్స్ ఛానల్ నందు ఓపెన్ డిబేట్లో పంచ్ ప్రభాకర్ గారు మరియు ఆ ఛానల్ యొక్క న్యూస్ రీడరు విజయ్ సాధు ఈ ఓపెన్ డిబేట్ కార్యక్రమంలో వైఎస్ షర్మిలారెడ్డి గారిపై అనుచిత వ్యాఖ్యలు చేశారు. అది ఏమంటే, నీతి జాతి లేని ఆడా మగ కానీ వ్యక్తి ఒకరి ప్రలోభాలకి తలొగ్గి వేరే వాళ్ళకి కొమ్ము కాస్తూ ఈ విధంగా అనుచిత వ్యాఖ్యలు చేయడం అయింది. అతను అతని మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా పోలీస్ డిపార్ట్మెంట్కి మేము విన్నపం పత్రికా ప్రకటన ఇవ్వడం జరిగింది. అతని మీద తగు సెక్షన్ల కింద కేసు నమోదు చేసి చర్యలు తీసుకోవాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కోరుకుంటున్నాం. ఇట్లు వినుకొండ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం, వినుకొండ.
ఈరోజు ఈ మీడియా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి చీనేపల్లి ప్రభాకర్ రెడ్డి అలియాస్ పంచ్ ప్రభాకర్ గౌరవ పిసిసి అధ్యక్షురాలైనటువంటి షర్మిలారెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేశాడు. కాబట్టి ఈ అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి ఈ పంచ్ ప్రభాకర్ మీద పోలీస్ డిపార్ట్మెంట్ వారు సరైనటువంటి సెక్షన్ల కింద కేసు నమోదు చేసి అతన్ని అరెస్ట్ చేయవలసిందిగా కోరుచు ఈ యొక్క మీడియా సమావేశం పెట్టడం జరిగింది. మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు.